ఈరోజు
ఏలూరు కార్పొరేషన్లో అరాచక పాలన కొనసాగుతుందని వైసీపీ రెబల్స్, టీడీపీ కార్పొరేటర్లు ఆరోపించారు. కార్పొరేషన్ బడ్జెట్ కౌన్సిల్ సమావేశాలు అనంతరం ఇటీవల టీడీపీలోకి వెళ్లిన వైసీపీ కార్పొరేటర్లు పప్పు ఉమామహేశ్వరరావు, కరిశ్రీను, టీడీపీ కార్పొరేటర్లు నాయుడు సోము, శారద, వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్, తంగిరాల అరుణ సురేష్ మాట్లాడుతూ మూడు సామాజిక వర్గాలకు చెందిన వారికి కమ్యూనిటీ హాల్స్ కోసం సుప్రీం హైకోర్టుల నిబంధనకు విరుద్ధంగా స్థలాలను కేటాయించి ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం పాలకవర్గం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. అనుకూలమైన 2 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసి వారికి అందజేయాలని సూచించారు. కార్పొరేషన్ కార్యానికి ఎదురుగా ఉన్న రామరాజు వెంకట్రావు పంతులు మున్సిపల్ పార్కును 2006 సంవత్సరంలో 22 లక్షల రూపాయలతో అభివృద్ధి చేశారని, ఆ స్థలం అన్యక్రాంతమైన కార్పొరేషన్ యంత్రాంగం పట్టించుకోవడం లేదన్నారు. సంవత్సరానికి కేవలం 10,000 రూపాయలకు అద్దెకు కార్పొరేషన్ ఇచ్చింది అంటే ప్రభుత్వ స్థలాలను ఏ విధంగా కాపాడుతోందో ప్రజలు అర్థం చేసుకోవాల్సిందని సూచించారు.
ఈరోజు కౌన్సిల్లో, కార్పొరేషన్లో కౌన్సిల్ మీటింగ్ జరిగింది. కార్పొరేషన్ మీటింగ్ దాంట్లో సాధారణ సమావేశంలో 17వ అంశం. ఇది ఎంత తప్పు అంటే అసలు మీకు దీని గురించి ఒక చిన్న విషయం చెప్తాను.
17 అంశం.
1986లో ఇలాంటిదే ఒక అంశాన్ని పెడితే పూడి అప్పలస్వామి గారు, కొమ్మ రామచంద్రరావు గారు అనే వ్యక్తులు ఇలాగే కౌన్సిల్ ఆమోదించిన దాన్ని కంప్లైంట్ పెడితే గవర్నమెంటు కౌన్సిల్ని సంవత్సరం ముందు రద్దు చేసింది. ఈ విషయం మన చరిత్ర కావాలంటే ఏలూరు కార్పొరేషన్లో అడిగితే 1986లో కౌన్సిల్ రద్దు అయింది. ఎందుకనంటే ఇట్లాంటి అంశం అప్పుడు కూడా పెట్టారు. ఇప్పుడు ఇదేంటంటే వీళ్ళు పెట్టిన దాంట్లో 3 కుల సంఘాలు, 4 కుల సంఘాల వాళ్ళు పెట్టారు. కుల సంఘాల వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందో ఇవ్వాలి. మేము కూడా దానికి ఇవ్వడానికి మేము ఏకీభవిస్తున్నాము. ఎందుకంటే ఇచ్చేటప్పుడు ఒక 2 ఎకరాలు కొని ఏ ఇబ్బంది లేని సైట్ ఇవ్వాలని మా కోరిక. ఇందులో ఎంత విచిత్రంగా పెట్టారంటే ఈ అంశాన్ని గౌరవ సుప్రీంకోర్టు మరియు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశముల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు GOMS number 72 municipal administration and urban development G1 department వారు తేదీ 22/2022 ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం రిజర్వ్డ్ ఓపెన్ స్పేస్ స్థలమును పార్కు మరియు ప్లే గ్రౌండ్గా కాకుండా మరి ఏ ఇతర ఉపయోగార్థం ఉపయోగించకూడదని తెలియజేసి ఉన్నారు. ఎవరండి? హైకోర్టు, సుప్రీంకోర్టు చెప్పారు. కావున పై ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి పైన తెలిపిన సంఘముల వారికి స్థలములను కేటాయించుటకు వీలు పడదని తెలియజేయడమైనది అని ఎజెండాలో ఇచ్చారండి క్లియర్గా. ఇచ్చి మళ్ళీ లాస్ట్న అంటే కౌన్సిల్ని తప్పుదోవ పట్టించడానికి కాకపోతే సదరు అంశము కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ముందుంచడమైనది. అసలు ఇది సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించినట్టు అవుతుంది. దీని మీద ఇది కానీ అది ఓకే అయితే ఎవరైనా సరే గతంలో ఏదైనా నగరన్నా
గ్రీన్ సిటీ రాజుగారి గ్రీన్ సిటీ
గ్రీన్ సిటీలో ఐఎంఏ, దీనికి ముందు కౌన్సిల్ మీటింగ్లో ఐఎంఏ వాళ్ళకి గజాలు ఇలాగే స్థలం ఇచ్చారు, వాళ్ళు కోర్టుకు వేశారు, ఆ స్థలం అయిపోయింది. అట్లాగే పాపం ఈ సంఘం వాళ్ళకి కూడా అలాగే అయిపోతే అది ఎంత బాధపడతారు వాళ్ళు. ఇది ఓట్లు రాజకీయం చేయడం కోసమే పెట్టారు తప్ప ఇది నిజంగా వాళ్ళకి ఇద్దామని ఆ సంఘాల మీద ప్రేమతో అయితే కాదు, ఎలక్షన్ స్టంట్ మీద ఇది పెట్టారు తప్ప. ఇది కానీ అయితే ఒకవేళ అమలైతే సుప్రీంకోర్టు తీర్పును కూడా మనం ఉల్లంఘించడంలో అవుతాం, కంటెంప్ట్ కింద అవుతుంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ కార్పొరేషన్లో జరుగుతున్న అరాచకాలు ఇంత అంతా కాదండి. ఎందుకంటే ఇప్పుడు గేటు ఎదురుగా, కార్పొరేషన్ గేటు ఎదురుగా దామరాజు వెంకటరావు పంతులు గారి పార్క్ అని నగరపాలక సంస్థ అని ఉన్నది. దాన్ని 2006లో 22 లక్షల రూపాయలతో దానికి ఆధునీకరించారు. దాన్ని ఈ రోజున ఎవరో అన్యాయకాంతం చేసేస్తే నగరపాలక సంస్థలు ఏం చేస్తున్నారు, గుమ్మం ముందు ఉంది, దానికి ఇచ్చేసి సంవత్సరానికంట లీజు 10,000 అంటండి అది కింద సంవత్సరం. ఈ సంవత్సరం ఏమో 15,000 అంట. అంటే రోజుకి 40 రూపాయలు కూడా పడలా. అసలు ఎంత అన్యాయక్రాంతం అవుతుందంటే అంత అన్యాయ. మన గుమ్మం ముందు ఉన్నదాన్నే వీళ్ళు ఏం చేస్తున్నారు, పాలకులు ఏం చేస్తున్నారు, కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, మేయర్ గారు ఏం చేస్తున్నారు, మాకు అర్థం కావట్లే. టౌన్ ప్లానింగ్ పర్మిషన్ లేవు, ఏమీ లేకుండా అందరూ లక్షలాది రూపాయలు చేతులు మార్చుకొని దాన్ని ఒక లీజుదారుడికి కట్టేలాగా అప్పచెప్పేశారు. అట్లాగే ఈ షాప్ రూమ్స్, కిందటి సంవత్సరం నేను షాప్ రూమ్స్ గురించి అడిగాం, అది ఈ రోజు దాకా వేలంపాట ఇలా దాదాపు కోట్లాది రూపాయల ఆస్తులు వచ్చే దాటిని షాపులన్నీ మీరు చూడండి, చేపల సెంటర్లో కానీ గన్బజార్లో కానీ దాదాపు 30 షాపులు పైన లీజుకి ఇవ్వాల, 15 సంవత్సరాలు అయింది. కిందటిసారి బడ్జెట్లో కూడా నేను ఆ విషయాన్ని అడిగాను, ఏమండి ఈ షాపులు అంటే మేము వేస్తామండి, వాళ్ళ సొంతదైతే అలాగే అద్దెకి ఇవ్వడం మానేస్తారా? గవర్నమెంట్కి వచ్చే ఇన్కమ్, కార్పొరేషన్కి వచ్చే ఇన్కమ్ని పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ సొంత జేబులు నింపుకుంటూ ఇట్లా.
కేవలం 50 లక్షల రూపాయలు మాత్రమే శాంక్షన్ చేశారు. మేము అడిగేది ఏంటంటే కనీసం ఎక్కువగా గ్రాంట్స్ నిధులు అమలు చేయండి అని చెప్తున్నాం. ఉదాహరణకి వెంకన్న చెరువు కోటి రూపాయలు పెట్టినా మేరు అవ్వదు. అలాగే వీళ్ళు అశోక్ నగర్ శ్మశాన వాటికిని కూల్చివేయడం జరిగింది. ఆ కూల్చివేయడం దాన్ని మేము కట్టమని చెప్తున్నాము. కట్టమని అంటే గత కౌన్సిల్లోని 65 లక్షల రూపాయలు, అంతకుముందు కౌన్సిల్లో 30 లక్షల రూపాయలు గ్రాంట్ చేయడం. కనీసం ఈ రోజున అశోక్ నగర్ శ్మశానంలో ఏ పని కూడా చేయలేదు. మేము అందుకనే చెప్పి ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాం కనుక మేము ఖచ్చితంగా ఈ శ్మశాన వాటికలకి డెవలప్ చేయాలి, ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేయాలని చెప్పి ఈరోజు కౌన్సిల్లో మేము అడగడం జరుగుతుంది.